ఎన్నికల నియమావళి ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని macherla నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి, palnadu జిల్లా సంయుక్త కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ అన్నారు. శుక్రవారం కారంపూడిలోని జిల్లా పరిషత్ హైస్కూల్లో పోలింగ్ బూత్లను పరిశీలించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రశాంత వాతావరణంలో ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకునేలా చేయడమే ఎన్నికల కమిషన్ ముఖ్య విధి అని, సమస్యాత్మక గ్రామాలపై ప్రత్యేక దృష్టి సారించడం జరుగుతుందని ఆయన అన్నారు. Sector officers, flying squad, model code of conduct team మరియు బూత్ లెవెల్ అధికారులు ఆయా గ్రామ ప్రజలతో మమేకమై సమగ్ర ప్రచారాన్ని తెలుసుకుని సమాచారాన్ని ఉన్నత అధికారులకు తెలియచేయాలని ఆయన అన్నారు. ఓటర్లను ప్రలోభపెట్టే చర్యలపై పటిష్టమైన నిఘా ఏర్పాటు చేయాలన్నారు. కొత్తగా ఓటు నమోదు చేసుకున్న వారికి ఈ నెల ముప్పై ఒకటవ తేదీ వరకు అవకాశం ఉందన్నారు. పోలింగ్ స్టేషన్లలో అవసరమైన అన్ని వసతులను సమకూర్చాలని, అలాగే గ్రామాల్లో ఎన్నికల సందర్భంగా గొడవలు సృష్టించే వారిపై పోలీస్ శాఖ బైండోవర్ కేసులు నమోదు చేయాలని ఆయన ఆదేశించారు. రాజకీయ నాయకులు ప్రచారం సమయంలో ముందుగా అనుమతి తీసుకుని ఎన్నికల నియమావళికి అనుగుణంగా ప్రచారాలను కొనసాగించాలని ఆయన కోరారు. ఇప్పటికీ ఎన్నికల టీం గ్రామాల్లో వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించిన కటౌట్లను తొలగించడం జరిగిందని, అలాగే గ్రామాల్లో రాజకీయ నాయకుల విగ్రహాలకు ఇప్పటికే ముసుగులు ధరించడం జరిగిందన్నారు. macherla నియోజకవర్గంలో ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగేలా ప్రతి ఒక్కరూ సహకరించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారి వెంట వీఆర్ఓలు, పోలింగ్ బూత్ ఆఫీసర్లు, ఎంపీడీఓ, ఎస్ఐ, తహసీల్దార్లు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఒకవేళ బా రూమ్ పెద్దదైతే ఉంచండి, ఏం పర్లేదు. ఒకవేళ డెసిగ్నేట్ అయి ఉంటే మార్చలేము. చేయడం కానీ, మైక్రో అబ్జర్వర్స్ని పెట్టడం, అదేవిధంగా లైవ్ వెబ్ కాస్టింగ్ కూడా ఏర్పాట్లు చేస్తున్నాం అక్కడ. సో ఎక్కడన్నా ఎవరైనా ఇంటిమిడేషన్, థ్రెటనింగ్ ఇలాంటివి ఎవరైనా ఉంటే కూడా వాళ్ళని గుర్తించి బైండ్ ఓవర్ కూడా చేయడం జరుగుతుంది. సో మా యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే macherla నియోజకవర్గంలో ప్రజలు ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా స్వేచ్ఛగా ఓటు హక్కును వినియోగించుకోవాలి. దానికి కావాల్సినటువంటి వాతావరణం ఏర్పాటు చేయడం అనేది మా అంతిమ లక్ష్యం. సో దీనికి పోలీస్, రెవెన్యూ, మన ఎంపీడీఓ గారు అందరూ కూడా టీమ్స్ కింద ఫామ్ అయ్యి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్స్ తీసుకుంటున్నాము. కూడా వాళ్ళు ఫామ్ సిక్స్ తీసుకొని దరఖాస్తు చేసుకోవచ్చు.
ఇప్పటికి ఇప్పుడు ఎన్ని గ్రామాలు సమస్యాత్మకంగా గుర్తించారు?
మనకి పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా తీసుకున్న దాని ప్రకారంగా నూట నలభై ఒకటి సమస్యాత్మకం గుర్తించడం జరిగింది. వల్నరబుల్ ప్రకారంగా సుమారుగా థర్టీ ఫైవ్ దాకా గుర్తించాం.
ఐదు సమస్యలు.
ఇంకా అండి?
అతి సమస్యాత్మకం.
అతి సమస్యాత్మకం ఏం లేదు, సమస్యాత్మకం ఒకటే ఉంటుంది, మళ్ళీ అతి ఏం లేదు. అన్నిటికీ ఒకటే రకమైన నా- గతంలో ఎలక్షన్ అఫెన్సెస్ అయి ఉండాలి, లేదా లాస్ట్ పంచాయతీ ఎలక్షన్స్, మండల పరిషత్ ఎలక్షన్స్లో ఏమైనా గొడవలు జరిగి ఉండాలి, లేదా తొంభై శాతం ఓటింగ్ జరిగి ఒకే వ్యక్తికి డెబ్బై ఐదు శాతం కన్నా ఎక్కువ ఓటింగ్ వచ్చి ఉండాలి. సో అలాంటివి చాలా నామ్స్ ఉంటాయి. దాని ప్రకారంగా పోలీస్ వాళ్ళు ఈ మధ్యకాలంలో ఏమైనా abnormal law and order conditions ఉన్నా కూడా దాన్ని సమస్యాత్మకంగా మనకి ఇస్తారు. సో దాని ప్రకారం మనం నిర్ధారణ చేస్తాం. రఫ్లీ ఫిఫ్టీ పర్సెంట్ దాకా మనకి సమస్యాత్మకంగా గుర్తించడం జరిగింది, రఫ్లీ one forty five one forty one మధ్యలో. ఓకే అండి, thank you.